హాయ్ దోస్తులు, మేము మళ్ళీ ఇంకొక కొత్త బర్రెని తీసుకొచ్చుకున్నాం. అది ఇదే చూడండి. ఇది మేము అనుకోకుండా వచ్చింది. ఫస్ట్ అయితే మేము కావాలని తెచ్చుకున్నాము. ఇది అక్కడ వాళ్ళ ఊర్లో నుండి ట్రక్ ఎక్కడానికి అయితే చాలా ఇబ్బంది పెట్టిందట. ఎందుకంటే ఇది నన్ను వీటి ఎక్కడికో నన్ను తీసుకుపోతానని అది భయపడుకుంటూ వచ్చింది. మా దగ్గరికి వచ్చేసరికి అది మనుషులు ఎలా అయితే ఏడుస్తారో అంత బాగా అంటే అట్లా ఏడ్చింది పాపం. దాన్ని చూస్తేనే మస్తు ఇబ్బంది అనిపించింది. అది దిగడానికి కూడా చాలా ఇబ్బంది పెట్టుకున్నది మమ్మల్ని. దీనికి ఒక చిన్న దూడ ఉన్నది, అది అక్కడ ఉన్నది. పిల్ల ఇది ఫస్ట్ టైం అంటే అది దానికి ఫస్ట్ పుట్టిన బిడ్డ అన్నట్టు. అందుకే ఇది చాలా బక్కగా ఉన్నది. ఎండాకాలం కాబట్టి ఇంకా చాలా ఎండలు బాగా కొడుతున్నాయి కాబట్టి చాలా బక్కగా ఉన్నది. మాకు ఇంత ముందుకు ఉన్న బర్రె ఉన్న ఇది సేమ్ ప్లేస్, అంటే మా పెద్దమ్మ వాళ్ళ దగ్గర నుండే వచ్చినాయి. ఇది వచ్చేటప్పుడు చాలా ఇబ్బంది పడకుండా ఏడ్చుకుంటూ వచ్చింది. దిగేటప్పుడు కూడా అస్సలు దిగలేదు. ఒక్కసారి మాకు ఫస్ట్ బర్రె బర్రె వచ్చి నైన్ మంత్స్ అవుతుంది. ఆ బర్రెని చూసి అసలుకి వాటి ప్రేమ ఆప్యాయతలు మనుషుల కన్నా ఎంత ఎక్కువ ఉన్నాయంటే దాని దగ్గరికి పోయి అసలు దాని ఫేస్లో ఇట్లా ఫేస్ పెట్టుకొని ఒకసారి నువ్వు ఇక్కడనే ఉన్నావా అని అనుకున్నట్టు అనుకొని అప్పుడు అది కొంచెం ప్రశాంతంగా నిమ్మల పడ్డది. అప్పుడు అది కొంచెం ఇక్కడ మంచిగా తిరగడం స్టార్ట్ చేసింది. మేము చాలా లోన్లీగా ఫీల్ అవుతుంది అనుకున్నాం, కానీ ఏం లోన్లీగా ఫీల్ అవుతలేదు, చాలా బాగుంటుంది. మా ఫస్ట్ బర్రె వచ్చేసి అక్కడ ఉన్నది. దాన్ని మనం ముట్టుకోలేములేండి, ఎందుకంటే అది చాలా డేంజర్గా తయారైపోయింది. పొడుస్తుంది, పొడవడం అలవాటు చేసుకున్నది. మా లిప్సీ గాడు అయితే చాలా పెద్దగా అయిపోయిండు అయిపోయిండు. ఇది ఇన్ని చూస్తే చాలా బాగా అనిపిస్తుంది అనిపిస్తుంది ఇప్పుడైతే. కానీ ఎండాకాలం కదా, చాలా తట్టుకుంటలేదు, బాగా ఇబ్బంది పడుతుంది. దీని పేరు నిప్సీ అని పెట్టుకున్నాం మేము. నిప్సీ అంటే ఎట్లున్నదో బాగా చెప్పండి మీరు. మాకైతే ఈ బర్రెలను పెంచుకోవడం చాలా హ్యాపీగా ఉన్నది, ఎందుకంటే ఒక సైడ్ ఇన్కమ్ లాగా అనిపిస్తుంది. కష్టం కొంచెం ఎక్కువనే ఉన్నది, కాకపోతే మనకు ఎక్సర్సైజ్ చేసినట్టు అవుతుంది. ఇదే వీటి మీదనే కాకుండా మాకు ఇంకా వేరే కొంచెం అంటే అగ్రికల్చర్ వర్క్ ఉన్నది కాబట్టి తెలుస్తలేదు. కొంచెం గడ్డి కోసం ఏమి ఇబ్బంది అవుతలేదు. కానీ ఎవరన్నా చేయాలనుకుంటే, స్టార్ట్ చేయాలనుకుంటే రెండు మూడు బర్రెలతో స్టార్ట్ చేసుకుంటే ఇన్కమ్ అనేది మంచిగానే ఉంటుంది. అంతకన్నా ఎక్కువ బర్రెలను తీసుకొని మొత్తం దాని మీదనే అదే వర్క్ అని స్టార్ట్ చేసుకుంటే మాత్రం కొంచెం ఇబ్బంది పడుతున్నారు, లాస్ అవుతున్నారు. కానీ మాకైతే ఇప్పుడు మా బర్రె నైన్ మంత్స్ అవుతుంది, కొంచెం ఇన్కమ్ అయితే మాకు వచ్చింది. దాంతోపాటు అందుకే దీన్ని కూడా తీసుకొచ్చుకున్నాం. దీని పా ఇది కూడా పాలు చాలా ఇస్తుంది. మేము వేరే వాళ్ళకి పోస్తున్నాం. మా లిప్సీగాని చూస్తారు రండి, అక్కడికి పోయి చూపిపో లిప్సీ. మా లిప్సీ గాడు చూడండి, అసలుకి అది నైన్ మంత్స్ దుడ్డే ఎంత పెద్దగా అయిందో అంటే మేము చాలా బాగా చూసుకున్నాం. ఈ మధ్యలో ఎండాకాలంకి ఇంకా కొంచెం బక్కగా అయిపోయింది చూడండి, చిన్న బర్రెలాగా అయిపోయింది, బర్రె పిల్ల. ఇది మా ఫస్ట్ బర్రె చూడండి. అది ఎంత బక్కగా ఉంటే మేము దాన్ని మంచిగా బలిసేటట్టు చేసినాం. అంటే మనిషి బలిసినట్టు బలిసింది, మనుషులను బర్రెలు బలిసినట్టు బలిసింది అంటారు కదా, అందుకే మేము బలి మనిషి బలిసినట్టు బలిసింది అంటున్నాం. ఇది వదిలిపెట్టాలంటే చాలా భయం అవుతుంది, చాలా ఘోరంగా గుంజుకపోతుంది. అందుకే కట్టేసే దీనికి మేపుతున్నాం అన్నట్టు. కాకపోతే కొత్త బర్రెని మాత్రం ఇప్పుడు అలవాటు చేస్తున్నాం, మా తోటల సైడ్ తీసుకుపోయి అలవాటు చేస్తున్నాం. ఇదైతే ఇక్కడనే ఉంటుంది. ఇది ఫస్ట్ స్టార్టింగ్ వచ్చినప్పుడు మంచిగా ఉండే, కానీ ఇప్పుడు కొంచెం ఇబ్బంది పెడుతుంది మమ్మల్ని అయితే.
మా నిప్సి గానితోటి మా బుడ్డోడు అయితే మంచిగా ఆడుకుంటుండు. కానీ నిన్న ఎందుకో అనుకోకుండా మా బుడ్డోని గుద్దింది ఇది తలకాయతోటి. భయపడి ముందు ఇక్కడికి రా వస్తలేడు ఇక దీన్ని పట్టుకోవడానికి. బాగా అనిపిస్తుంది దీన్ని చూస్తే. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.